బానిస బంధాల నుండి స్వేచ్ఛ ప్రపంచంలోకి విముక్తి కలిగించిన ప్రకాశం కలెక్టర్. వారంతా రోజువారీ కూలీలు. వారి పేదరికాన్ని ఆసరాగా చేసుకుని ఉపాధి కల్పిస్తామని ఆశ చూపారు కొందరు. అంతేకాదు, వారి అమాయకత్వాన్ని అదునుగా చేసుకుని బానిసత్వంలో బంధించారు. అయిన వారికి ఉన్నవారికి దూరంగా దీనస్థితిలో కాలం వెల్లదీస్తున్నారు. వారికి విముక్తి కలిగించారు జిల్లా అధికారులు. కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా ఆదేశాలతో తక్షణమే స్పందించి స్వేచ్ఛాయుత వాతావరణంలోకి తీసుకుని వచ్చారు. అన్ని విధాలా అండగా ఉంటామని వారికి కలెక్టర్ భరోసా ఇచ్చారు. వెట్టి చాకిరీ నుంచి విముక్తి కలిగిస్తూ బుధవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో రిలీఫ్ సర్టిఫికేట్ అందించారు. అధికారులు తెలిసిన వివరాల ప్రకారం కొత్తపట్నం మండలంలోని ఆలూరు, ఈతముక్కల గ్రామాలకు చెందిన ఏడు కుటుంబాలు చిలకలూరిపేట సమీపంలోని జామాయిల తోటలో పనికి వెళ్లారు. వారి అమాయకత్వాన్ని ఆసరాగా పేదరికాన్ని అవకాశంగా చేసుకున్న యజమాని వారితోటి వెట్టి చాకిరీ చేయిస్తున్నట్లు అధికారుల దృష్టికి వచ్చింది. గర్భిణీ బాలింతలతోనూ బలవంతంగా పనిచేయిస్తున్నట్లు యానాది సంఘాలు, మహాకూటమి, ఇతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు. కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ, ఇతర సంబంధిత శాఖల అధికారులు రంగంలో దిగారు. ఈ ఏడు కుటుంబాల్లోని మొత్తం ముప్పై మూడు మందిని విముక్తి కలిగించి ఒంగోలు తీసుకుని వచ్చారు. కలెక్టరేట్ చేతుల మీదుగా రిలీఫ్ సర్టిఫికేట్ల పాటు స్వీట్లు, దుస్తులు, ఇతర వంట సరుకులు అందించారు. చట్ట ప్రకారం ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించడంలో పాటు జీవనోపాధికి అవసరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. బాధితుల్లోని ఆసక్తి, అర్హతను బట్టి తగిన శిక్షణ కూడా ఇప్పించాలని నిర్దేశించారు. స్వేచ్ఛ కల్పించి జిల్లా కలెక్టర్కు బాధితులు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆ?
కీర్తన.
కీర్తన. నీ పేరు? ఆ? అల్
అభిషేక్ అభిషేక్ అభిషేక్. నీ పేరమ్మా? రూతి.
ఇది మీ ఓకే. మీరు తీసుకోండి.
అమ్మా, సంతోషంగా ఉంది ఇప్పుడు.
మీరు మీరు తీసుకోండి.
అమ్మగారికి నమస్కారం పెట్టండి.
మీరు తీసుకోండి. ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు, అందరూ మీకు ఏం కావాలో అది చేసి చేసి ఇస్తారు. రండి రండి.
రండి రండి.
ఇది తీసుకోండి.
నేను ఏడకూడదు. అటు చూడు, సంతోషం ఉండాలి.
ఇది కూడా ఉండండి.
ఆ, ఇట్లా ఇట్లా ఇట్లా. ఆ,
And in this case, even children were also forced to work.
Um, um.
ఈ పిల్లలా?
ఈ పిల్లలు కూడా పని చేశారు. So once the owner came to he's the father.
ఈ పిల్లలు ఈ వీళ్ళు.
ఆ.
All these.